Bjp MLA Vishnu Kumar Raju Telugu Desam పార్టీకి కంటగింపుగా మారారు, కంట్లో నలుసులా మారారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఏవైతే ప్రతిష్టాత్మకంగా తీసుకొని క్రెడిట్ కొట్టేసే ప్రయత్నం చేస్తుందో అదే అంశాలపైన ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ గాలి తీస్తున్నారు. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ రావడం కారణంగా రాష్ట్ర భవిష్యత్తు మారిపోతుంది, రాష్ట్ర భవిష్యత్తు మారడానికి ఇది ఒక గేమ్ చేంజర్ అంటూ లక్షల్లో ఉద్యోగాలు వస్తాయంటూ తెలుగుదేశం పార్టీ ప్రచారం చేసుకుంది. కానీ విష్ణుకుమార్ రాజు ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీ గాలి తీసేశారు. ఎలా అంటే, విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు చేస్తే లక్షల్లో ఉద్యోగాలు రావు, కేవలం వేలల్లో మాత్రమే వస్తాయి. ఒక ఎకోసిస్టమ్ గూగుల్ డేటా సెంటర్ చుట్టూ డెవలప్ అయితే అనుబంధ రంగాల వల్ల లక్షల్లో ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది, కేవలం గూగుల్ డేటా సెంటర్ వల్ల ఉద్యోగాలు రావంటూ విష్ణుకుమార్ రాజు తెలుగుదేశం పార్టీ గాలి తీసేశారు. దీంతో తెలుగుదేశం పార్టీ వాళ్ళు మళ్ళీ సవరించుకొని విష్ణుకుమార్ రాజు వ్యాఖ్యలకే సమర్థనీయంగా మాట్లాడాల్సి వచ్చింది. అదేవిధంగా విష్ణుకుమార్ రాజు మరో కీలక అంశం పైన కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఋషికొండపై ఉన్నటువంటి ప్యాలెస్లను హోటళ్లకు అప్పగించాలని ప్రయత్నం చేస్తూ ఉంటే ఇక్కడ ఆధ్యాత్మిక ప్రాంతానికి అవకాశం కల్పించాలి, డెవలప్ చేయాలి, ఇక్కడ ఒక టీటీడీ కళ్యాణ మండపాన్ని కట్టాలి, ప్రజలకు అందుబాటులో ఉంచాలి, కార్పొరేట్లకు అందుబాటులో ఉంచకూడదు. ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మంత్రివర్గ ఉపసంఘం ప్రతిపాదించిన అంశాలను విష్ణుకుమార్ రాజు తీవ్రంగా తప్పుపట్టారు. నియోజకవర్గ ఎమ్మెల్యేను లేదంటే విశాఖ ఎమ్మెల్యేలను సంప్రదించుకోకుండా మంత్రివర్గ ఉపసంఘం ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం సరికాదంటూ మాట్లాడడంతో స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా విష్ణుకుమార్ రాజు వాదనకు, వ్యాఖ్యలకు మద్దతు తెలపాల్సి వచ్చింది. ఇలా తెలుగుదేశం పార్టీకి ఈ రెండో అంశంలో విష్ణుకుమార్ రాజు గాలి తీసేశారు. అదేవిధంగా భోగాపురం ఎయిర్పోర్ట్ విషయంలో తెలుగుదేశం పార్టీ క్రెడిట్ అంతా తమదే అని చెప్పుకునే ప్రయత్నంలో అన్ని మాట్లాడుతున్నటువంటి సందర్భంలో విష్ణుకుమార్ రాజు దీనికి కూడా గాలి తీసేశారు. విశాఖ నుంచి భోగాపురం ఎయిర్పోర్టుకు రోడ్డు వేయాలని సూచించారు. అందులో తెలుగుదేశం పార్టీ ఎంపీ భరత్ ను కోట్ చేస్తూ ఆయనకు సూచించారు. అదేవిధంగా విశాఖ నుంచి ఎయిర్పోర్ట్ తరలిపోవడం లేదంటే దాన్ని మూసివేయడానికి తాను వ్యతిరేకమంటూ కీలకంగా మాట్లాడారు. దీనిపైన తెలుగుదేశం పార్టీలో కీలకమైనటువంటి చర్చ జరుగుతుంది. విష్ణుకుమార్ రాజు ప్రజా సమస్యలపైనే మాట్లాడుతున్నారు. అయితే తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో ఉండి మాట్లాడడం తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికరంగా మారింది. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అన్న అంశం పైన కీలక వాదన జరుగుతోంది. గతంలో వైఎస్ఆర్సీపీలో అగ్రెసివ్ గా వైసీపీ ప్రభుత్వం పైన మాట్లాడారు. అందులో భాగంగానే ఆయన టికెట్ వచ్చింది, ఆ తర్వాత గెలిచారు. ఆ తర్వాత ఆయనకు ప్రాధాన్యత లభిస్తుందని భావించారు. కానీ చంద్రబాబు పక్కన పెట్టారు. ఎల్పీ లీడర్ గా మాత్రమే అవకాశం ఇచ్చారు, అందుకు పరిమితం చేశారు. దీంతో విష్ణుకుమార్ రాజుకు అసంతృప్తి ఉంది చంద్రబాబు పైన, అందుకే ఆయన అలా మాట్లాడుతున్నారంటూ తెలుగుదేశం పార్టీ వాళ్ళే మాట్లాడుతున్నారు. అదేవిధంగా విష్ణుకుమార్ రాజు 2014-19 మధ్య ఆయన కంపెనీ టిడ్కో ఇళ్ల నిర్మాణం చేపట్టింది. ఇప్పటి వరకు 120 కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉన్నాయి. అయినప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలలు పూర్తయినప్పటికీ ఒక్క రూపాయి కూడా విడుదల చేయకపోవడం విష్ణుకుమార్ రాజుకు తీవ్రంగా ఇబ్బంది కలిగించినటువంటి అంశం. అందుకే విష్ణుకుమార్ రాజు ఆ విధంగా మాట్లాడుతున్నారని తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. అనేక సార్లు విష్ణుకుమార్ రాజు టిడ్కో ఇళ్ల నిర్మాణానికి సంబంధించి అంశాన్ని ప్రస్తావించారు. చాలా మంది ప్రభుత్వాన్ని నమ్మి కాంట్రాక్టర్లు ముందుకు వచ్చారు, ఈ రోజు నిండా మునిగిపోయారు, అప్పుల పాలయ్యారు, ప్రభుత్వం చేస్తున్నటువంటి వ్యవహారం సరికాదు, ఆ వైఖరి సరికాదంటూ విష్ణుకుమార్ రాజు కీలక వ్యాఖ్యలు చేసినప్పటికీ అందుకు సంబంధించి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం, ఆ ఫైళ్లు ముందుకు కదలకపోవడం విష్ణుకుమార్ రాజులో మరింత ఆగ్రహానికి కారణమైంది. అందుకే ప్రభుత్వం ఎక్కడైతే క్రెడిట్ కొట్టేయాలని ప్రయత్నిస్తుందో అక్కడ గాలి తీసేస్తున్నారు తెలుగుదేశం పార్టీకి. విష్ణుకుమార్ రాజు ప్రజా సమస్యలపైన మాట్లాడుతున్నప్పటికీ, ప్రజా సమస్యలు ప్రస్తావిస్తున్నప్పటికీ, ప్రజల వైపున మాట్లాడుతున్నప్పటికీ అందులో ఖచ్చితంగా నిగూఢంగా ఆయనకు సంబంధించినటువంటి స్వప్రయోజనాలు దాగి ఉన్నాయి. అందుకే ఆయన అలా మాట్లాడుతున్నారు, లేకపోతే ఆయన అలా మాట్లాడేవారు కాదు అంటూ తెలుగుదేశం పార్టీ వాళ్ళే విష్ణుకుమార్ రాజు వ్యవహార శైలి పైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.